సాధారణంగా మనం మూడు సంవత్సరాలకు ఒకసారి రా మామూలుగా ఎలక్షన్ అనేది మన పార్టీలో జరుగుతున్న విషయమే. సో మూడు సంవత్సరాలకు మన పదవీ కాలం అయిపోతుంది. తర్వాత మూడు సంవత్సరాల తర్వాత మళ్ళా సో కొత్త అధ్యక్షులను ఎన్నుకోవడం అనేది కామన్గా జరుగుతుంది. అలాగే నల్లచెరువు మండలంలో కూడా మనకి ఎన్ని బూతులు అయితే ఉన్నాయో అన్ని బూతులకు సంబంధించిన బూత్ కమిటీలు వేయాలా, బూత్ అధ్యక్షులను వేయాలా. బూత్ అధ్యక్షులు ఒక పన్నెండు మంది ఒక బూత్కు మెంబర్స్ను కూడా రాయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ రాసిన తర్వాత ఎవరైతే మండల అధ్యక్షుడిగా పోటీలో ఉంటారో వాళ్ళు ఈ సమావేశంలో మేము ఉంటామని మీకు తెలియజేయచ్చు, మేము పోటీలో ఉంటామని. ఇవన్నీ అయిపోయిన తర్వాత సో మండల అధ్యక్షుని ఎన్నిక అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం ఈ రోజు నుంచి ఏం చేయాలంటే ఒక రెండు మూడు రోజుల్లో మొత్తం మన మండలంలో ఉన్న బూతులు ఏవైతే ఉన్నాయో బూత్ అధ్యక్షుల్ని ఎన్నుకోవాలా మీరు ఖచ్చితంగా. సో ఇది కంప్లీట్ అయిన తర్వాత మండల అధ్యక్షుని ఎన్నిక అనేది జరుగుతుంది.